సో telangana వ్యాప్తంగా రైతాంగానికి గుడ్ న్యూస్. రుణమాఫీపై కసరత్తు మొదలుపెట్టిన రేవంత్ సర్కార్. సో రేవంత్ సర్కార్ చూసుకున్నట్లయితే రుణమాఫీకి సంబంధించి కసరత్తు అయితే మొదలుపెట్టడం అయితే జరిగింది. రైతులకు ఏదైతే రైతులందరికీ కూడా మాట ఇచ్చారో, ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ అయితే ఖచ్చితంగా చేసేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అనమాట. ఇందులో భాగంగా సో వివరాలు అయితే సేకరిస్తున్నామని, తొందరలోనే దీనికి సంబంధించి రైతుల ఖాతాలకైతే డబ్బులు జమ చేసేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నామని, బ్యాంకర్లతో దీనికి సంబంధించి చర్చ అయితే మొదలెడుతున్నామని, మీ లోన్లన్నీ కూడా ప్రభుత్వ లోన్ల కింద అయితే తీసుకొని ఇన్స్టాల్మెంట్లో బ్యాంకులకు అయితే కట్టేందుకు అయితే మాట్లాడుతున్నామని, తొందరలో దీనికి సంబంధించి బ్యాంకులో కూడా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాయని చెప్పేసి, ఎవరో కూడా దీని గురించి అయితే ఆలోచించే పని అయితే లేదని చెప్పేసి telangana సర్కార్ అయితే తెలియజేస్తుంది అనమాట. సో ఇది మనకు ప్రజెంట్ రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. ఇక్కడ telangana కు సంబంధించి ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి అప్డేట్ కూడా మీకు మన ఛానల్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది.